హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా గుత్తొంకాయ ఉల్లికారం అయితే చేసి చూపిపోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్ మెథడ్ కూడా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే నేను ఒక పావు కిలో గుత్తొంకాయలకైతే ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోయింది 3 ఉల్లిపాయలు అయితే. పైన పొట్టు తీసేసి వాష్ చేసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇంకో 2 ఎక్స్ట్రా ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. బట్ ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే ఏంటంటే తీపి వస్తుంది. సో అందుకే మీకు పర్ఫెక్ట్గా ఇలా చెప్పాను. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్లో ఒక 6-7 వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలండి, పైన పొట్టు తీసేసి. ఇప్పుడు దీంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టే ఉప్పు వేసుకోండి. నేనైతే 1 స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఏమో కారం వేసుకోండి. ఒక 1 స్పూన్ ఏమో జీలకర్ర వేసుకోండి. మీకు కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ కావాలనుకుంటే లైట్గా గోలీ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవచ్చండి. బట్ నేనేం వేయలేదు, ఇలా వేసుకుంటేనే నాకు టేస్ట్ బాగా అనిపించింది. మూత పెట్టేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదండి, ఇంత పలుగ్గా ఉండాలి. మరీ మెత్తగా చేసుకున్నా కూడా మనకు ఫిల్లింగ్ అనేది పెట్టేటప్పుడు కష్టంగా ఉంటుంది అండ్ ఉడికేటప్పుడు కూడా అంత మంచిగా అనిపించదు తినేటప్పుడు. సో ఇలా అయితే పలుగ్గానే చేసుకోండి. సో వంకాయలు కట్ చేసుకొని వేసుకోవడానికి అయితే పక్కన బౌల్లో వాటర్ వేసేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఈ వంకాయలు దాంట్లో వేసుకోవడానికి వంకాయని వీడియోలో చూపిస్తున్నట్టు 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఫిల్లింగ్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది. మరి కింద వరకు కట్ చేయకండి, అలా ఫిల్లింగ్ కొంచెం పెట్టేటట్టు కట్ చేసుకోండి. ఇంకా కొంచెం పైకి కట్ చేసుకున్నా పర్లేదు. అలా అయితే మొత్తం వంకాయలు అయితే కట్ చేసేసుకొని సాల్ట్ అండ్ పసుపు ఉన్న వాటర్లో వేసుకోండి. అప్పుడు ఏంటంటే వంకాయలు అనేవి కండరెక్కకుండా నల్లగా అవ్వకుండా ఉంటాయి. మీరు కనుక ఎక్కువ వంకాయలు చేస్తున్నట్టయితే ఖచ్చితంగా అయితే ఇది ఫాలో అవ్వండి, అట్లా పసుపు ఉప్పు వాటర్లో. అదే ఒక 4 వంకాయలు అనుకోండి, వేయిపోయినా పర్లేదు. నేను కొంచెం ఎక్కువే చేస్తాను కాబట్టి వాటర్లో వేసుకున్నాను, కట్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి. ఇప్పుడు కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయల్లో వాటర్ లేకుండా చూసుకోండి. అలా తీసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న స్టఫ్ అనేది మీకు ఎంత కావాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు అండి. తక్కువ కావాలంటే తక్కువ, ఫిల్లింగ్గా అలా పెట్టుకోవాలనుకుంటే అలా అయినా పెట్టుకోవచ్చు. బట్ ఎక్కువ పెట్టుకుంటే ఏంటంటే మనం మిక్స్ చేసేటప్పుడు కొంచెం బయటకు వచ్చేసిన లోపల స్టఫ్ అనేది ఉంటుంది. అలా అయితే మొత్తం వంకాయలకి లోపల ఉన్న స్టఫ్ అంతా పెట్టేయాలి. నేను చెప్పిన క్వాంటిటీ అయితే మీకు ఒక పావు కిలో వంకాయలకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కొంచెం మిగులుతుంది కూడా, అప్పుడు మనం పైన వేసేయచ్చు కలిపేటప్పుడు. ఇలా అయితే మొత్తం వంకాయలకైతే ఫుల్గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. చెప్పాను కదండి, మిక్స్ చేసేటప్పుడు బయటకు వచ్చినా కూడా కరెక్ట్గా ఉంటుంది లోపల. చాలా బాగుందండి. ఖచ్చితంగా రెసిపీ అయితే ఎవరు స్కిప్ చేయకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మొత్తం రెడీగా పెట్టేసుకున్నాం కదండి స్టఫ్ అనేది. ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ అన్న 4 స్పూన్స్ అన్న ఆయిల్ వేసుకోండి. ఈ గుత్తొంకాయ ఉల్లికారానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, మీకు కావాలనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. ఇప్పుడు ఈ తాలింపు అనేది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం కరేపాకు వేసుకోండి. కొంచెం ఎక్కువే వేసుకోండి, కరేపాకు అనేది ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది.
కరివేపాకు వేసిన తర్వాత ఒక్కసారి కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో స్టఫ్ పెట్టుకున్న గుత్తొంకాయలు అయితే డైరెక్ట్గా అలా వేసేసుకోవడమే అండి. వేసేసుకొని ఒక్కసారి అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. అప్పుడే వంకాయలు అనేవి మెత్తగా మగ్గిపోతాయి, లేకపోతే పచ్చిదనం అనేది ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో అయితే అసలు ఎవరు ఫ్రై చేయకండి, ఖచ్చితంగా సిమ్ ఫ్లేమ్లోనే చేసుకోండి. మీకు కనుక గుత్తొంకాయలు అనేవి కొంచెం లావుగా ఉన్నాయి మగ్గం అనుకున్నట్టయితే మూత పెట్టేశారు కదండి, మూత పెట్టేసుకున్న తర్వాత పైన అనేది వాటర్ పోసుకోండి. ప్లేట్ మీద వాటర్ పోసుకుంటే ఏంటంటే స్టీమ్కి కొంచెం వంకాయ అనేది మగ్గిపోతుంది. ఈ టిప్ మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ప్లేట్ మీద నీళ్లు పోసుకోవడం వల్ల లోపల ఉన్న వంకాయలు అన్నా లేకపోతే ఏదన్నా గట్టి పదార్థాలు ఏంటంటే మగ్గిపోతాయండి ఆ వాటర్ స్టీమ్కి. సో మధ్య మధ్యలో అలా మూత తీసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ అనేది కొంచెం ఎక్కువ త్వరగా కుక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదండి. సో మధ్య మధ్యలో తీసుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది ఎక్కువ వేగకుండా కొంచెం ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఉల్లిపాయ అనేది మొత్తం దగ్గర పడాలండి. దగ్గర పడిపోయి మనకి కొంచెం గోల్డెన్ కలర్ రావాలి. అలా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు ఎక్కడ ఉల్లిపాయ స్మెల్ లేకుండా ఉంటుంది. మీకు లాస్ట్లో అర్థమవుతుంది చూడండి, కన్సిస్టెన్సీ అనేది మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది మనం కలపకుండానే. నేను అక్కడ వంకాయ చెక్ చేసుకుంటున్నానండి. వంకాయ ఇంకా కుక్ అవ్వాలి. నాకైతే వంకాయ అనేది ఒక 70% కుక్ అయిన తర్వాత మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదండి, అదైతే వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేయండి. ఎందుకంటే మనకు ఆ పేస్ట్ కూడా కుక్ అవ్వాలి కదా. ఒక్కసారి అయితే మిక్స్ చేసేసి మీకు కావాలనుకుంటే ఉప్పు కారాలు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. మీకు కనుక ఉప్పు కారం సరిపోలేదు అనుకున్నట్టయితే ఇక్కడ ఉప్పు కారం పైన చల్లుకోవచ్చు కూడా అండి. చల్లేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గానే సరిపోయినాయండి, అందుకే ఇంకా డైరెక్ట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. చూసారండి, గ్రేవీ అనేది దగ్గర పడిపోయింది. అలా గ్రేవీ అనేది దగ్గర పడే వరకు అయితే మనం మగ్గించుకుంటూ ఉండాలండి వంకాయ అనేది. చూడండి, వంకాయ కూడా మగ్గిపోయి కలర్ చేంజ్ అయిపోయింది. ముందు క్లిప్లో చెప్పాను కదండి, మీ వంకాయలు కనుక కొంచెం మందంగా లావుగా ఉన్నట్టయితే తోలు అనేది ప్లేట్ పైన వాటర్ పోసేసుకొని స్టీమ్లో కుక్ చేసుకోవడం వల్ల వంకాయ అనేది మంచిగా మగ్గిపోతుంది, ఎక్కడ పచ్చిదనం లేకుండా. అలా అయితే దగ్గర పడే వరకు అయితే రానిచ్చి ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకోండి. మీకు నచ్చినట్టయితే మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత పైన అయితే ధనియాల పొడి చల్లుకోండి. ధనియాల పొడి చల్లుకోవడం వల్ల వంకాయ ఉల్లికారానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. స్టఫ్లో వేసేదానికన్నా లాస్ట్లో మొత్తం కుక్ అయిన తర్వాత వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వచ్చింది. ఇలా అయితే ఒక 1 స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేయకూడదండి. ఒక్కసారి అలా ఫ్రై చేసేసి కొంచెం ఆ పచ్చి స్మెల్ ఉంటుంది కదా ధనియాల పొడిలో, ఆ పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి అంతే. ఒక 1 సెకండ్ అన్నా లేకపోతే 2 సెకండ్స్ అన్నా అలా ఫ్రై చేసేసుకొని లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేయాలండి. ఆ కొత్తిమీర కూడా మిక్స్ చేసేసి వేడివేడి అన్నంలో అన్న, రోటీలో కన్నా, బగారా రైస్లో కన్నా ఇలా అయితే వంకాయ ఉల్లికారం అనేది సర్వ్ చేయండి. వంకాయలు వంకాయలు తినేస్తారండి, అంత టేస్టీగా వచ్చింది వంకాయ ఉల్లికారం అనేది. మీకు కనుక కొంచెం గ్రేవీ కావాలి అనుకున్నట్టయితే 2-3 ఉల్లిపాయలు అనేది ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఎక్స్ట్రా వేస్తే మాత్రం కారం ఖచ్చితంగా ఎక్స్ట్రా వేయాలి అండ్ వెల్లుల్లి కూడా ఖచ్చితంగా ఎక్కువే వేయాలి.
ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే నా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.